తులారాశిలో జన్మించిన జాతకుల జీవితంలో ఏం జరగబోతుంది, ఆ రోజున వచ్చే ఫోన్ కాల్ వల్ల మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, అసలు ఆ ఫోన్ కాల్ ఎవరి నుంచి వస్తుంది, ఎందుకు వస్తుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా గ్రహాల ప్రకారం రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయో కూడా ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులరాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులరాశిలో జన్మించిన జాతకుల జీవితంలో ఈ సమయంలో ఊహించని మార్పులు జరగబోతున్నాయి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం అనేది లభిస్తుంది. దాదాపు మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. తెలివితేటలు దూరదృష్టితో మెలుగుతారు తులరాశివారు. ఇకపోతే గృహ వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఎవరికైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. విదేశీ యానానికి, విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా వరకు కూడా అనుకూల సమయంగా చెప్తున్నారు పండితులు. ఎంత ప్రయత్నిస్తే అంత మంచి జరుగుతుంది. అలాగే ఈ సమయం మీకు అత్యంత శుభప్రదంగా ఉంటుంది. మీరు వ్యాపారంలో వృద్ధి చెందుతారండి. ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. తులరాశి వ్యక్తులు ఇంతకుముందు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే అవి ఇప్పటి వరకు రాకుండా బాధపడుతూ ఉంటున్నట్లయితే గనక తులరాశి వారు అలా అప్పుగా ఇచ్చిన డబ్బు మీకు త్వరలోనే తిరిగి రాబోతూ ఉంది. దాంతో మీరు చాలా ఆనందంగా ఉంటారు. మీ డబ్బు మీకు తిరిగి రావడం వల్ల మీరు పడ్డ కష్టానికి ఈ రోజున ప్రతిఫలం, అంటే కష్టపడ్డ సొమ్ము ఎక్కడికి పోదంటారు కదా, ఆ విధంగా మీరు పడ్డ కష్టమే మిమ్మల్ని, మీ కష్టం మీ దగ్గరకు రాబోతుందనమాట. ఇకపోతే మీ కెరీర్ మునుపటి కంటే బెటర్గా ఉంటుంది. మీరు మీ లైఫ్ పార్ట్నర్తో కలిసి టూర్స్కి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు పరిష్కారం కాగల సూచనలు ఉన్నాయండి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం ఒకటి నిశ్చయం అవుతుంది. ఇక లే ఇక ఇక కొన్ని ఎవరికైతే ఈ యొక్క తులరాశి వారు ఉంటారో కొన్ని శుభ ఫలితాలు తప్పకుండా వస్తాయండి. ఎందుకంటే ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వారికి శుభ ఫలితాలు రావడానికి చాలా మటుకు అవకాశాలు ఉన్నాయండి. ఇక అదేవిధంగా ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి కూడా మార్గం అనేది దొరుకుతుంది. అదేవిధంగా జర్నలిజం, రచన లేదా విద్యా రంగానికి సంబంధించిన వ్యక్తులు ఈ టైంలో ప్రత్యేక ప్రయోజనాలను పొందుకోవడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇకపోతే గ్రహాల సంచారం తులరాశి వారికి బాగా కలిసి రానుంది. మీరు ప్రతి పనిని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారండి తులరాశి వారు. మీకు విదేశాల్లో జాబ్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీకున్న అదృష్ట యోగం వల్ల ఊహించని అద్భుతమైన ప్రయోజనాలు రాబోతున్నాయి. మీరు విద్యా పోటీల్లో విజయం సాధిస్తారండి. ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉన్నవారికి సమయం అనేది అంత అనుకూలంగా లేదు. అవునండి, ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్న వారికి సమయం అనేది అంత అనుకూలంగా లేదంటే అంటే మీకు మరీ వర్స్ట్గా ఉంటుందని కాదు, ఉద్యోగపరంగా మీకు ప్రమోషన్స్ కూడా రావచ్చు, కాకపోతే చాలా తక్కువగా ఉంటుంది. వ్యాపారపరంగా లాభాలు రావచ్చు, కానీ మునుపటి కన్నా కాస్త తక్కువగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది కొత్త ఉద్యోగానికి ఎవరైతే ప్రయత్నాలు చేస్తారో వారికి మాత్రం కలిసి వస్తుందండి. మీకు ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే తులరాశిలో జన్మించిన జాతకులు ఆర్థిక ప్రయోజనాలను పొందుకుంటారు. మీలో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. అలాగే మీకున్న అదృష్టం వల్ల ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. మీ యొక్క ఆదాయ వనరులు వర్ ఆ యొక్క ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయండి. మీరు చేసే ప్రతి పనిలో కూడా ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. మీరు మీకున్నటువంటి తెలివితేటలు ఆధారంగా అన్నింటా లాభాన్ని పొందుకుంటారు. సమయం అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ సమయంలో ఆరోగ్యము, కుటుంబ విషయాల్లో మీరు ముందు జాగ్రత్తగా ఉంటే అది మీకే మంచిదండి. అలాగే ఈ కాలంలో తులరాశి వారిని విద్యార్థులకు వి విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి అన్నమాట. ఇక తులరాశిలో జన్మించిన జాతకులు ఈ సమయంలో మీకు అన్ని విధాలా కూడా గొడవలు, అదేవిధంగా ఇలాంటి త మీరు పెట్టుకున్నటువంటి అంటే మీరు ఇంట్లో మన ఇంట్లో వ్యక్తులతో కాకుండా బయట వారితో గొడవలు పడ్డా ఇవన్నీ కూడా ఆ యొక్క సమస్యల ఊబి నుంచి బయటపడబోతున్నారు. మీ మధ్యన గొడవలన్నీ తగ్గిపోయి మళ్ళీ మునుపటిలాగా మంచిగా మారుతారండి. ఇక ప్రేమ వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించండి తులరాశివారు. జీవిత భాగస్వామితో లేదా ప్రేమించిన వ్యక్తితో స్వల్ప భేదాభిప్రాయాలు ఏర్పడినా ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవ్వండి. అప్పుడు మీ జీవితం ఏంటి అంటే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇకపోతే తులరాశి వారికి కెరీర్ పరంగా అష్టమ గురుని కారణం చేత మధ్యస్థ సమయంగా ఉంటుంది. భాగ్యముల గురుడు అనుకూలించటం వల్ల తులరాశి వారికి కెరీర్ పరంగా మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. అంటే మొత్తంగా చూస్తే త్వరలోనే తులరాశి వారికి కెరీర్ పరంగా మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు రాబోతున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అయితే ఉంటుంది. కానీ ఉద్యోగస్తులకు మాత్రం ఈ సమయంలో అంత ప్రయారిటీ అనేది ఉండదండి. ఇకపోతే ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికపరమైన విషయాల్లో తులరాశి వారు మీరు చేసేటువంటి ప్రణాళికలన్నీ కూడా సఫలీకృతం అవుతాయండి. వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధి అనేది ఉంటుంది. మీపై లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. డబ్బుకు ఏమాత్రం లోటు లేకుండా ఉంటుంది. అప్పులు కూడా తీర్చగలుగుతారు. ఇక అదేవిధంగా రాబోయే కాలంలో తులరాశి వారి జీవితంలో జరగబోతున్నటువంటి కొన్ని ముఖ్యమైన సంఘటనలు ఏంటి అంటే, ఈ సమయంలో మీరు చేసే దూర ప్రయాణాలు మీకు బాగా లాభిస్తాయి. ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, లేదా దూర ప్రయాణాలు చేస్తున్నటువంటి ఈ యొక్క తులరాశి వారికి కావచ్చు, ఈ సమయంలో లాభాల వర్షం కురుస్తుంది. అంతేకాకుండా కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు వెళ్ళేవారు, వివాహాది శుభకార్యాలకు హాజరయ్యేవారు, ఇలా ఏ రకంగా అయినా సరే మీరు దూర దూరమైనటువంటి ప్రయాణాలు చేస్తున్నారు. ఆ ప్రయాణాలు మీరు ఆర్థికపరమైన లాభాలను పొందుతారు. ఇకపోతే ఎలాగంటే మీ యొక్క ప్రయాణంలో మీకు ఉన్నత ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడుతుంది. వారి యొక్క పరిచయం మీకు భా భవిష్యత్తులో ఏంటి అంటే ఎంతో లాభదాయకంగా ప్రాఫిటబుల్గా ఉంటుందన్నమాట.
అంతేకాకుండా మీ ప్రయాణం అనేది ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సునాయాసంగా జరిగిపోతూ ఉంటుంది. ఇకపోతే అక్టోబర్ పదమూడో తేదీ సోమవారం మధ్యాహ్నం మూడు గంటలు దాటిన తర్వాత తులారాశికి ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. మరి ఇంతకు ఆ ఫోన్ కాల్ ఎవరి నుంచి వస్తుందంటే, మీరు ఎవరి దగ్గరైనా సరే గతంలో అప్పు తీసుకుని వారికి ప్రస్తుతం ఇవ్వకుండా మీకున్న బాధల వల్ల ఇవ్వలేకపోతూ ఉంటే అటువంటి వ్యక్తులు సోమవారం మధ్యాహ్నం మూడు గంటలు దాటిన తర్వాత మీకు ఫోన్ కాల్ చేయడం జరుగుతుందండి. కాబట్టి మీ దగ్గర ప్రజెంట్ డబ్బు అయితే లేదు, ఆర్థికంగా చాలా ఇబ్బంది అవుతుంది. వారికి మాత్రం ఇనే వ్యక్తులకైతే మీరు జాగ్రత్తగా ఆచితూచి వారికి జాగ్రత్తలు చెప్తూ మీరు కనుక అటువంటి వ్యక్తులను అవాయిడ్ చేస్తూ వారికి అంటే తులారాశి వారికి ఏ విధంగా అయితే అప్పుల పాలయ్యారో అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు మీకున్నటువంటి హామీని వారికి చెప్పండి, మీకున్న సమస్యలు వారికి చెప్పండి, వారికి ఒక భరోసానివ్వండి. పలానా తేదీ చెప్పి ఆ తేదీలోపు ఇచ్చేస్తామని చెప్పండి. అప్పుడు ఖచ్చితంగా మీకు అప్పు ఇచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉంటే వారు మీ మాట వినేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పులు వెంటనే తీర్చడానికి ప్రయత్నించండి. ఆర్థికంగా మీకు స్టేబుల్గా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. ఖచ్చితంగా మీ జీవితం బాగుంటుంది. సో చూసారు కదా తులారాశి వారు అక్టోబర్ పదమూడు తేదీ సోమవారం రోజున మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కోసం thanks for watching.